ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కండ్లగుంట మధుబాబు నాయుడు కుమారుడు అవినాష్ చౌదరి, ప్రవళిక కుమార్తె ఆద్య చౌదరి మొదటి పుట్టినరోజు సందర్భంగా వికలాంగుల కాలనీలో సుమారు 50 మంది వికలాంగులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. కండ్లగుంట మధుబాబు నాయుడు మాట్లాడుతూ ఎక్కడో పెద్ద హోటల్స్లో పుట్టినరోజులు జరుపుకోవడం కంటే ఇలా పేద వికలాంగుల కాలనీలో జరుపుకోవడం ఎంతో సంతోషం, తృప్తి అని అన్నారు. మండవ వెంకట్రావు మాట్లాడుతూ కండ్లగుంట మధుబాబు నాయుడు బాలకృష్ణ జన్మదినం, ఎన్టీఆర్ వర్ధంతి, పిల్లల పుట్టినరోజులు మరియు కరోనా వర్షాకాలాలలో దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం ఆనందం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు.
వెంకట్రావు, నేను వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, ఈ కాలనీ వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా మాకు ఎవరు సహాయం చేసినా మేము దేవుళ్ళలాగా భావిస్తాం, దేవుళ్ళతోటి సమానంగా చూస్తాం. అలాంటిది మధుబాబు నాయుడు గారు ఎప్పుడు కోవిడ్ టైంలో కానీ అంతకుముందు కానీ ఇంకా ఎన్టీ రామారావు వర్ధంతి అప్పుడు కానీ వికలాంగులందరినీ గౌరవించి సన్మానం చేయడం జరిగింది. కోవిడ్ టైంలో 2-3 సార్లు మాకు నిత్యావసరాలు చేయటం జరిగింది. అంతకుముందు కూడా వేరే బాలకృష్ణ గారి బర్త్డే అప్పుడు కూడా మాకు ఆ రోజు కూడా దుప్పట్లు కానీ నిత్యావసర సరుకులు కానీ ఇవ్వటం జరిగింది. ప్రతి అకేషన్కి వీళ్ళు చాలా పేదవాళ్ళు, వికలాంగులు అనే గుర్తించి ఎక్కడో గొప్ప కోసం కాకుండా వికలాంగుల కాలనీలో పేదవాళ్ళకి ఇవ్వాలనే తలంపు అనేది రావటం చాలా గొప్ప విషయము. అది మధుబాబు నాయుడు గారికి ఒక్కరికి అది చెల్లుబాటు అవుతుందని, అంత గొప్ప మనసు, అంత గొప్ప దాత నేను చాలా వరకు గర్విస్తున్నాను, నా యొక్క సహచార స్నేహితుడు కాబట్టి. ఈ విధంగా ప్రతి ఒక్కరు వికలాంగుల కాలనీ వికలాంగులను ఉపయోగించుకొని వాళ్ళకు ఉపయోగపడాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.